హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ర్యాలీ జగన్మోహిని కొప్పు నుంచి పుష్పం రాలి పడిన ప్రాంతము ర్యాలీ, దీని గురించి తెలుసుకుందాము. ర్యాలీ ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలోని వశిష్ఠ గౌతమి గోదావరి ఉప్పాయల మధ్య గల చిన్న గ్రామం. క్షీరసాగర మధురానంతరము విష్ణువు జగన్మోహిని రూపములో దేవతలకు అమృతం పంచుతాడు. శంకరుడు ఈ జగన్మోహిని మోహించి వెంటపడగా అయ్యప్ప జన్మిస్తాడు. అలా వెంటపడిన సమయంలో జగన్మోహిని కొప్పు నుంచి ఒక పుష్పం రాలి పడుతుంది. అలా రాలిన పడిన ప్రాంతమే ర్యాలీగా పేరొందింది. 11వ శతాబ్దం వేటలో అలసిపోయిన అప్పటి చోళరాజు విక్రమదేవుడు ఒక పొన్న చెట్టు కింద నిద్రపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కలలో కనపడి, నీ రథచక్రం మేకు రాలిన పడిన చోట భూగర్భంలో నా క్షేత్రం ఉందని చెబుతాడు. వెంటనే రాజు ఆ ప్రాంతాన్ని తవ్వించగా జగన్మోహిని కేశవస్వామి ఆ విగ్రహం దొరికింది. అంత విక్రమదేవుడు ఆ ప్రాంతంలోనే ఒక ఆలయం కట్టించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. ఏకశాల గ్రామంలోని తయారైన ఈ విగ్రహం ముందు వైపు కేశవస్వామి రూపంలోనూ వెనక వైపు జగన్మోహిని ఆకారంలోనూ ఉంటుంది. స్వామి పాదాల వద్ద ఉన్న చిన్న గంగ తల నుంచి పారుతూ ఉంటుంది. విగ్రహం ముందు వైపు శంఖం, చక్రం, గదలను పట్టుకొని అభయహస్తం ఇస్తూ నాలుగు చేతులుండగా విగ్రహం పైన ఆదిశేషుడు నీడ పట్టుతుంటాడు. అదే విగ్రహం వెనుక వైపున ఇవేవీ కనిపించకుండా రెండు చేతులు అందమైన సిగముడి, కుడికాలు పిక్కపైన నల్లని పుట్టుమచ్చ దర్శనమిస్తాయి. నిత్య పూజలు, హారతి, నైవేద్యాలు విగ్రహానికి రెండు వైపులా చేస్తారు. ఈ ఆలయానికి అభిముఖంగా కొద్ది దూరంలో మహేశ్వరుని ఆలయం ఉంటుంది. శంకరుని విగ్రహాన్ని బ్రహ్మకమండలంతో శుద్ధి చేసినందున ఈ దేవుని ఉమా కమండలేశ్వరుడని పిలుస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీదేవి, భూదేవి, నారద, తుంబుర, కిన్నెర, కింపురుషాది విగ్రహాలు కొలువై ఉన్నాయి.